సంతోషం. ఒక చిన్న గణపతి జీవితం మీరు కాదు కాదు అయితే దాంట్లోనే ఇంకా విశేషం. నేను నేనే గుర్తుపట్టలే ముందు, మీరు డ్రెస్లో ఉండేసరికి తర్వాత గుర్తుకొచ్చింది. యశస్విచ్చాచ మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవా పరిపూర్ణయా ధ్యానావాహనాది. పర్వ పర్వాలా దీక్ష సాక్షాత్ అయ్యప్ప స్వరూపం మీలో ఉన్నది. కూర్చోండి. ప్రయాధ్యానావాహనాది షోడశోపచార పూజాది భగవాన్ సర్వాకృతఫలం పరమేశ్వర పరమేశ్వరి పరమేశ్వరార్పణమస్తు. అయ్యా నమస్కారం చేసుకోండి. చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వ క్షమస్వ పరమేశ్వర సర్వ అపరాధాన్ క్షమస్వ. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం బలం ఆయుష్యం ఆరోగ్యం శ్రియం దేహి మే జనార్దన. శ్రియం దేహి మే జనార్దన. శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి, చెంపలు వేసుకోండి. అయ్యా ఇప్పుడు ఆశీర్వచనం జరుగుతోంది. నందిగామ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర దేవస్థాన ప్రధానార్చకులు చివలూరి లక్ష్మణాచార్యులు గారు, అట్లాగే కంచికచర్ల పట్టణ పురోహితులు అప్పలి మురళీకృష్ణ శర్మ గారు, అట్లాగే తదితర రావాల్సిందిగా కోరుచున్నాం.
శ్రీనివాస గారు కొద్దిగా దగ్గరగా
ఇంకా నేను అంటే కొంతమందిని నేను చూశా కాబట్టి చెబుతున్నానండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ముందుకు రావాలి. వైదిక వృత్తిలో ఉన్నవారు వైదిక వృత్తిలో ఉన్న వారందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. అట్లాగే ప్రాతూరి రమణమూర్తి గారు తదితరులు ఎవరైతే ఉన్నారో కొద్దిగా ముందుగా వస్తే ఆశీర్వచనం పూర్తవుతుంది. తొందరగా రావాలి. అయ్యా పెనల్చిపురం నుంచి కూడా వచ్చారు, వారి పేర్లు నాకు తెలియదు, కొద్దిగా ముందుకు రావాలి. అట్లాగే ఇంకా వైదిక వృత్తిలో ఉన్నవారు, స్నాత వృత్తిలో ఉన్నవారందరూ కూడా ఎవరైనా ఉంటే వాళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. ఈ రోజు చాలా విశేషం. కనకదండి లక్ష్మీనారాయణ అవధాని గారు, బహుశా నేను పది సంవత్సరాల నుంచి చూస్తున్నాను, ఎప్పుడూ రాదు, ఈ సంవత్సరం వచ్చారు. వారు పైగా అయ్యప్ప మాలలో ఉన్నారు, నేను ముందు గుర్తుపట్టల. వారు రావడం కూడా చాలా విశేషం. ఒక రాజ్యానికి రాజుని, క్షత్రియుణ్ణి, వారా గోప బాంధవులు, వారిచ్చిన తీర్థము ప్రసాదం స్వీకరించాలా అనే గర్వముతో నమస్కారం చేయలా, నామస్మరణ చేయలా, అక్కడి నుంచి బయలుదేరి వస్తున్నాడు. అప్పటి వరకు తనకి ఎటువంటి కష్టాలు లేవు. ఎప్పుడైతే తీర్థ ప్రసాదాలు స్వీకరించకుండా బయలుదేరుస్తున్నాడో తస్య పుత్ర శతం నష్టం ధనధాన్యాధికం చేదు. తనకి నూరుగురు కుమారులు పరాక్రమంతులు. ఆ నూరుగురు కుమారులు కారాత్మన బందీలుగా ఉన్నారు. కేవలం దరిద్ర బాధలు ప్రారంభమైనవి, కష్టాలు దుఃఖాలు.
కుమారులు నూరుగురు కారాగృహం బంధించబడటం, ఇటువంటి విషయాలు ఎప్పుడైతే తెలుసుకున్నాడో అప్పుడు ఆలోచించాడు, ఏమిటి నేను చేసిన అపరాధము? ఏదైనా అపరాధం అంటూ జరిగితే స్వామి తీర్థ ప్రసాదాలు తీసుకోకపోవటమే నేను చేసిన అపరాధం అని మరలా వెనక్కి వెళ్ళాడు. ఎవరైతే వ్రతం చేశారో వారందరినీ కూడా ప్రేమతో పిలుచుకుని వచ్చి వారి సమూహంలో కొబ్బరి ముక్కలు ప్రసాదం చేయించాలండి. కొబ్బరి ముక్కలు ప్రసాదం చేయించాలి. అయ్యా ఇదిగోండి, తలా నాలుగు చిప్పలు అక్కడ ఇవ్వండి, ఇస్తే కొబ్బరి ముక్కలు ప్రసాదం చేస్తారు. మరలా వెళ్ళి వారితో కలిసి సత్యనారాయణ స్వామి వారు వ్రతం చేసి స్వామిని ప్రార్థించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి నగరానికి వస్తున్నాడు. ఎప్పుడైతే వ్రతం పూర్తి చేసి తీర్థ ప్రసాదాలు తీసుకుని వస్తున్నాడో కుమారులు నూరుగురు
భవయజమానాయ సంయోః అగ్నిస్త్రీణి త్రిధాతూన్యాఖ్యేతి వితథా కవిః సత్రీగూరేకాదశాగూ ఇహ యక్షచ్చ విప్రయచ్చ నో విప్రో దూతః పరిష్కృతః నభంతామన్యకే సమే ఇంద్రా విష్ణో దృగోహితాశంబరస్య న వపురో నవతిం చ శ్నశిష్టం శతం వత్యనः సహస్రం చ సాకగో హథో అప్రత్యసురస్య వైరాన్ ఉత మాతామహిషమన్వవేన దమీత్వా జహతి పుత్రదేవాః నథా బ్రవీద్వృత్రమింద్రో హనిష్యన్ సఖే విష్ణో పితరం విక్రమస్వ. ఓం తద్విష్ణోర్విష్ణోస్తత్తద్విష్ణోః పరమం పరమం విష్ణోస్తత్తద్విష్ణోః పరమం విష్ణోః పరమం పరమం విష్ణోర్విష్ణోః పరమం పదం పదం పరమం విష్ణోర్విష్ణోః పరమం పదం పరమం పదం పదం పరమం పరమం పదగో సదా సదా పదం పరమం పరమం పదగో సదా పదగో సదా సదా పదగో పదంగో సదా పశ్యంతి పశ్యంతి పదా సదగో సదం పదా పశ్యంతి సదా పశ్యంతి పశ్యంతి సదా సదా పశ్యంతి సూరయः సూరయः పశ్యంతి సదా సదా పశ్యంతి సూరయः పశ్యంతి సూరయः సూరయः పశ్యంతి పశ్యంతి సూరయः సూరయ ఇతి సూరయः దివీవేవ దివి దివీవ చక్షుశ్చక్షురివ దివీవ ఇవ చక్షుః ఇవ చక్షుశ్చక్షురివేవ చక్షురాతతమాతతం చక్షురివేవ చక్షురాతతం చక్షురాతతమాతతం చక్షుశ్చక్షురాతతం ఆతతమిత్యాతతం.
విజయవాడ వాస్తవ్యులు, పూర్వ సంస్థానం అడవిరావులపాడు దుబ్బాకుల సుబ్రహ్మణ్య కామేశ్వర ఘనాపాటి గారు, వారిని కూడా ఈ వేదాశీర్వచనంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే వారితో పాటు వచ్చారు, మరి వారి శిష్యులు నాకైతే పూర్తిగా తెలియదు కానీ వారిని కూడా రమ్మని చెబుతున్నాం. ఇంకెవరైనా కనుక వస్తే వారు కూడా తొందరగా రావాలండి.
తస్మై బ్రహ్మజ బ్రహ్మాచాయుః కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రళయతి బ్రాహ్మణారుషేయోద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావదేర్వై దేవతాస్తాः సర్వా వేదవిద్ బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీరంగీర్తయే దేవతా ఏవ దేవతాః ప్రీణాతి. పర్యాప్యానందరాయాయ సర్వస్తోమోతిరాత్రౌ ఉత్తమమహద్భవతి సర్వస్యాతే సర్వస్య దిత్యే అగ్నే హవిషోదిశానో ఘృతప్రతీకో ఘృతయో నిరేధి ఘృతం పీత్వా మధుచారుగవ్యం పితేవ పుత్రమభిరక్షతాదిమం పశ్యతి పౌత్రం ప్రప్రదయా పటుభిర్మిథునైర్జాయతే యస్యైవం అగ్నిహోత్రం జుహ్వతి యోజేన దేవం వేద.
ఆదిత్యా పితేవ పుత్రమభిరక్షతాజమం పశ్యతి పుత్రం యస్యైవం విదుషో యోతేన దేవం ఓం పునస్త్వాత్మా పునః పునః
పునః పునఃస్వాదిత్యా ఆదిత్యాస్త్వా పునః పునఃస్వాదిత్యాः స్వాదిత్యా ఆదిత్యాస్త్వా స్వాదిత్యా రుద్రా రుద్రా ఆదిత్యాస్త్వా స్వాదిత్యా రుద్రాः ఆదిత్యా రుద్రా రుద్రా ఆదిత్యా ఆదిత్యా రుద్రా వసవో వసవో రుద్రా ఆదిత్యా ఆదిత్యా రుద్రా వసవः రుద్రా వసవో వసవో రుద్రా రుద్రా వసవస్స గోసం వసవో రుద్రా రుద్రా వసవస్సం వసవస్స గోసం వసవో వసవస్సమింధతామింధతా గోసం వసవో వసవస్సమింధతాం సమింధతామింధతా గోస గోసమింధతాం పునః పునరింధతా గోస గోసమింధతాం పునః ఇంధతాం పునః పునరింధతామింధతాం పునర్బ్రహ్మాణో బ్రహ్మాణః పునరింధతామింధతాం పునర్బ్రహ్మాణः పునర్బ్రహ్మాణో బ్రహ్మాణః పునః పునర్బ్రహ్మాణో వసునీధ వసునీధ బ్రహ్మాణః పునః పునర్బ్రహ్మాణో వసునీధ బ్రహ్మాణో వసునీధ వసునీధ బ్రహ్మాణో బ్రహ్మాణో వసునీధ త్వం తనువస్తనువస్త్వం ఘృతేన ఘృతేన త్వం తనువः త్వం తనువస్తనువస్త్వం త్వం తనువో వర్ధయస్వ వర్ధయస్వ తనువస్త్వం త్వం తనువో వర్ధయస్వ తనువో వర్ధయస్వ వర్ధయస్వ తనువస్తనువో వర్ధయస్వ సత్యాः సత్యా వర్ధయస్వ తనువస్తనువో
ఆదిత్యా ఆత్వాదిత్యా రుద్రా ఆదిత్యా ఘృతేన ఘృతేన త్వం తనువో వర్ధయస్వ సత్యాः వర్ధయస్వ
సత్యాः సత్యా వర్ధయస్వ వర్ధయస్వ సత్యాः సంతు సంతు సత్యా వర్ధయస్వ వర్ధయస్వ సత్యాः సంతు సత్యాः సంతు సంతు సత్యాः సత్యాः సంతు యజమానస్య యజమానస్య
సంతు సత్యాः సత్యాः సంతు యజమానస్యాం
సంతు యజమానస్య యజమానస్య సంతు సంతు యజమానస్య కామాः కామా యజమానస్య సంతు సంతు యజమానస్య కామాः కామాः కామా యజమానస్య యజమానస్య కామాः
యజమానస్య కామా ఇతి కామాः అమృత ఏవ స్వర్గే లోకే ప్రతిష్టతి శతమానం భవతి
శతాయుః పురుషః శతేంద్రియः ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పుష్యైవ ఏతద్రూపం యదజా త్రిసంవత్సరస్యాన్యాన్ పశూన్ పరిప్రజాయతే భక్తాజనమధ్యవరోహతి పుత్యామేవ ప్రజననే ప్రతిష్టతి.